హాయ్ హలో అండి, welcome to my YouTube channel. ఈరోజు మన వీడియో వచ్చేసి కొత్తగా నేర్చుకునే వారి కోసం పంజాబీ డ్రెస్ యొక్క టాపు ఎలా కుట్టాలో చూపిస్తున్నాను. నిదానంగా స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ హ్యాండ్స్ తీసుకుంటున్నాను. హ్యాండ్స్ నేను 3/4 హ్యాండ్స్ తీసుకున్నాను. ఇది పూర్తి మీకు అర్థం కావాలంటే ముందు కటింగ్ వీడియో కూడా చూడండి, అర్థమవుతుంది. ఈ 3/4 హ్యాండ్స్ వచ్చేసి ఎడ్జెస్లో నేను ఇలా రెండు మడతలు పెట్టేసి నిదానంగా స్టిచ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టిచ్ చేసుకోండి. మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ విధంగా రెండు మడతలు పెట్టేసి నిదానంగా కుట్టుకోండి. ఒకే లెవెల్లో కుట్టుకోవాలి. ఇది రెండు చేతులు ఇలా కుట్టుకున్న తర్వాత ఇవి తీసి పక్కన పెట్టేయండి. చూడండి, ఇక్కడ రెండు హ్యాండ్స్ అయితే నేను అడ్జస్ట్ కుట్టుకున్నాను, పక్కన పెట్టేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకున్నాను. Front lining plus main part రెండు తీసుకున్నాను. రెండు తీసుకొని మనము చేయాల్సిన పని ఏంటంటే మెయిన్ పార్ట్ పై వైపుకు వస్తే చూసుకోండి. నేను వీడియో చూపిస్తున్నానండి. ఈ విధంగా పై వైపు వస్తే చూసుకొని దానిపైన లైనింగ్ ఇలా పెట్టేయండి. ఇలా పెట్టేసి మనం ఖర్చు పెట్టుకున్న కాడ నుంచి ఈ విధంగా పెట్టేసుకొని అటు సైడు ఖర్చు పెట్టుకున్న వరకు క్లాత్ చూసుకుంటూ నిదానంగా కుట్టేసుకోవాలి. ఒక కుట్టయితే నేను వీడియోలు చూపిస్తున్నట్టు నిదానంగా కుట్టుకోండి. ఇటు మూల వచ్చేసరికి మనకు సూది అనేది కిందికి దించుకొని తర్వాత పాదం పైకి లేపుకుంటే అప్పుడు ఫినిషింగ్ బాగుంటుంది. మళ్ళీ చూడండి, ఇక్కడ ఇట్లా సూది కిందికి దింపుకొని పాదం పైకి ఎత్తుకొని ఇట్లా తిప్పేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా పూర్తిగా కుట్టుకున్న తర్వాత ఆ క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలా. చూడండి, ఇక్కడ నిదానంగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇట్లా క్లాత్ మొత్తం కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ కట్ చేసిన కాడ మనం ఖర్చు అయితే పెట్టుకోవాలా. మళ్ళీ ఆ ఖర్చు ఉంటేనే మనకు నెక్ అనేది ఫినిషింగ్ బాగుంటుంది. క్లాత్ అది నెక్ అనేది బాగా తిరుగుతుంది ఆ ఖర్చు ఉంటేనే. మూలలు మూలలు ఇట్లా పెట్టుకోవాలి. ఆ ఖర్చు పెట్టుకొని దాన్ని ఇప్పుడు తిప్పేద్దాము. చూడండి, తిప్పి మళ్ళీ పైన ఇంకో కుట్టు అయితే వేస్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే వేస్తున్నాను ఇంకో కుట్టు. దాన్ని సమానంగా చూసుకుంటూ నిదానంగా వేసుకోండి. మూలలు వచ్చేసి బాగా నీట్గా అనుకుంటూ వేసుకోవాలా. ఇటు మూలలు వేసేటప్పుడు సూది అనేది కిందకి దించుకొని పాదం పైకి ఎత్తి మళ్ళీ ఇలా తిప్పి వేసుకోవడం వల్ల మనకి ఫినిషింగ్ బాగుంటుంది. కొన్ని కొన్ని టిప్స్ కూడా చెప్తా ఉంటాను, మీరు అబ్జర్వ్ చేయండి ఒకసారి. ఇప్పుడు నెక్ అయితే కుట్టేసినాను. ఇప్పుడు మెయిన్ పార్ట్ లైనింగ్ పార్ట్ ఉంది కదా, దానికి మొత్తము చుట్టూ కుట్టయితే వేసుకోండి. చూడండి, ఇట్లా మొత్తం చుట్టూ అయితే కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు జాయింట్ చేయాలా రెండు వచ్చేసి.
ఈ విధంగా ఉగ్గు రాకుండా నీట్గా చూసుకుంటూ జాయింట్ వేసుకోండి. ఈ జాయింట్ వేయడంలో కానీ ఉగ్గు పోతుంది. ఆ ఉగ్గు రావడం వల్ల మనకి ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. ఈ విధంగా చూసుకొని ఉగ్గు రాకుండా వేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేయాలా. మొత్తము ఈ ఎక్స్ట్రా లైనింగ్ ఉంది కదా, ఆ లైనింగ్ క్లాత్ మొత్తం కట్ చేస్తున్నాను. ఈ విధంగా కట్ చేయాలా. సేమ్ ఇదే విధంగా వెనక భాగం కూడా ఇలాగే వేసేయాలా. నెక్ ఇలాగనే సేమ్ తిప్పేసుకోవాలా. పై పార్ట్ ఇట్లా పైకి పెట్టేసుకొని పైన లైనింగ్ పెట్టేయాలా. లైనింగ్ పెట్టేసి రౌండ్గా మొత్తము ఇలా ఒక కుట్టు అయితే వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసి దాన్ని కూడా తిప్పేసి మళ్ళీ చుట్టూ కుట్టుకోవాలి అంతా. సేమ్ ఫ్రంట్ భాగం ఎలా అయితే కుట్టామో బ్యాక్ భాగం అదే అలాగే కుట్టుకోవాలా. చూడండి, వీడియోలు చూపిస్తున్న విధంగా కుట్టుకోండి. ఇప్పుడు మొత్తం ఇది కట్ చేయాలా. ఇప్పుడు ఖర్చు అయితే పెట్టుకోవాలా. మొత్తము రౌండ్ నెక్ కాబట్టి కంపల్సరీ ఖర్చు పెట్టుకోవాలా. అప్పుడు రౌండ్ అనేది బాగా కనిపిస్తుంది మనకి. ఇప్పుడు తిప్పేసి మళ్ళీ పైన ఒక కుట్టు అయితే వేసుకోవాలా. ఇక్కడ చూడండి, గమనించండి, ఇక్కడ నేను లోపల లైనింగ్ పార్ట్కి కింది పక్క మడత పెట్టి కుట్టట్లేదు. ఎందుకంటే నాకు అంచు వచ్చింది కాబట్టి మడత పెట్టట్లేదు. ఒకవేళ మీకు అంచు రాకపోతే ఇలా చిన్నగా మడత అయితే పెట్టేసుకొని కుట్టేసుకోండి. నేనైతే అంచు ఉంది కాబట్టి అయితే కుట్టేయట్లేదు, అది మాత్రం గమనించండి. ఇప్పుడు అది ఇది బ్యాక్ సైడ్ అది. ఇప్పుడు దానిపైన ఇది పెట్టేసి భుజాలను జాయింట్ చేస్తున్నా చూడండి. ఇట్లా రెండు ఇలా దగ్గర పెట్టేసుకొని ముందు ఫ్రంట్ ఇటు సైడు మన భుజం సైడు రెండు భుజాలు సరిగ్గా వస్తు చూసుకోవాలా. అవి హెచ్చులు తగ్గులు రాకుండా సక్రమంగా పెట్టేసుకొని కుట్టుకోవాలా. ఇక్కడ చూడండి చూపిస్తున్నాను మళ్ళీ. అట్లా ఆ విధంగా పెట్టేసుకొని రఫ్ చేసుకోవాలా. రఫ్ చేసుకొని రెండు పక్కల సేమ్ అలాగే కుట్టుకోవాలా. భుజాలు జాయింట్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనము ఫస్ట్ హ్యాండ్స్ అనేది కుట్టుకున్నాము కదా, ఆ హ్యాండ్ ఇప్పుడు దీనికి అటాచ్ చేయాలా. చూడండి, ఖర్చు పెట్టాం కదా, ఆ ఖర్చు కాంచి ఎంతవరకు అయితే వస్తుందో ఇలా విధంగా చూసుకుంటూ కుట్టుకోవాలా. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక హాఫ్ ఇంచు లోపలికే కుట్టుకోండి, బాగుంటుంది. మీరు మరీ చివరికి కుట్టేస్తే అది కుట్టు అనేది ఊడిపోతుంది ఎప్పటికైనా కానీ. ఇట్లా హాఫ్ ఇంచి లోపలికి పెట్టేసుకొని కుట్టుకుంటే బాగుంటుంది. చూడండి, మళ్ళీ నేను డబల్ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను.
ఈ డ్రెస్ యొక్క కటింగ్ కూడా చూడండి, మీకు ఫుల్గా అర్థమవుతుంది నేను ఎలా కట్ చేసుకున్నానో మొత్తము ఈజీగా చూపించాను. చూడండి, ఇప్పుడైతే రెండు చేతులు అయితే కుట్టేసుకున్నాను. ఇప్పుడు నేను లాస్ట్ అంటే డ్రెస్ మొత్తం అయిపోయింది. ఇంక ఇప్పుడు సైడ్ జాయింట్లు మాత్రమే ఉందండి. ఇప్పుడు ఈ సైడ్ కోసం నేను రెండు అంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కలిపి ఒక కుట్టయితే చూడండి కార్నర్కి వేసుకుంటున్నాను. అలా వేసుకోవడం వల్ల మనకి రెండు ఒకటే లెవెల్లో వస్తాయి ముందు వెనక. చూడండి, లాస్ట్ చివర్లో వేసుకుంటున్నాను చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను వేరే పక్క. ఇట్లా లాస్ట్ చివర్లో వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి రెండు అనేది ఒకటే లెవెల్లో ఉంటాయి, బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ. ఇట్లా వేసుకున్న తర్వాత మళ్ళీ మనము మనకు సరిపడినట్టు కుట్లు వేసుకోవచ్చు. చూడండి, అదిగా నేను పూర్తిగా వేయలేదు, ఒక 10 ఇంచుల వరకే వేశాను అది. ఎందుకంటే క్లాత్ ఇది క్రేప్ సిల్క్ కాబట్టి జారిపోకుండా ఉంటుందని ఇలా అయితే వేసుకున్నాను నేను. చూడండి, అట్లా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు హ్యాండ్ ఉంది కదా, ఫుల్ హ్యాండ్గా తీసుకున్నాము. ఆ హ్యాండ్ వచ్చేసి స్టార్టింగ్లో నేను 5 ఇంచులు తీసుకుంటున్నాను. నా సైజు బట్టి నేను తీసుకుంటున్నాను, మీకు ఎంత కావాలో మీరు చూసి చేసుకోండి. ఇక్కడ నుంచి కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు నేను 5 ఇంచులు తీసుకున్నాను. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అక్కడ 5.5 తీసుకుంటున్నాను. చూడండి, 5.5 తీసుకున్నాను. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఇప్పుడు ఇక్కడ 6 తీసుకున్నాను. 6 తీసుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి మన చంక దగ్గరికి 8 తీసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ 8 ఇంచులు తీసుకున్నాను. ఇంతటితో ఆపేసి అక్కడ నీడిల్ అనేది కిందికి దించేసుకొని ఇప్పుడు సెంటర్ పాయింట్ ఉంది కదా, మన నెక్ వచ్చేసి సెంటర్ నెక్ దగ్గర, ఆ సెంటర్ దగ్గర లైన్ గీసుకొని ఇప్పుడు నాకు చెస్ట్ వచ్చేసి 34 అండి. 34లో 4 భాగాలు చేస్తే మనకు 8.5 అయితే వస్తుంది, 8.5 వస్తుంది. చూడండి, చూపిస్తున్నాను మీకు నేను. ఈ 8.5ని ఇట్లా మార్క్ చేస్తున్నాను నేనైతే. ఇప్పుడు మనము సెంటర్లో మార్క్ చేసాం కదా, ఆ మార్క్ దగ్గర నుంచి ఈ 8.5 పెట్టుకోవాలా. తర్వాత ఇంకొంచెం కిందికి వచ్చిన తర్వాత 8 పెట్టుకుంటున్నాను. 8 పెట్టుకుని ఇప్పుడు వచ్చేసి చంక దగ్గర ఉంది కదా, ఆ చంక దగ్గర నుంచి మన కట్స్ ఎంతవరకు అయితే వస్తుందో నాకు 14 వస్తుంది. ఆ 14 వరకు మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకొని ఇప్పుడు ఆ ఖర్చు ఉంది కదా, ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఫస్ట్ నేను చంక దగ్గర 8.5 పెట్టుకున్నాను. ఇంకొంచెం ముందుకు వస్తే 8 పెట్టాను. మళ్ళీ ఇక్కడ లాస్ట్కు కార్నర్కి వచ్చేసరికి నేను 8.5 పెట్టుకున్నాను. మళ్ళీ ఇంకో సైడ్ మీకు అర్థమయ్యేటట్టు చూపిస్తా చూడండి, ఈ వైపు చూపిస్తా చూడండి, మీకు నీట్గా చూడండి అర్థమవుతుంది. ఇప్పుడు ఇక్కడ 5 పెట్టుకుంటున్నాను.
చేతి దగ్గర చేతి లూజు ఇంకొంచెం దూరం పోతే 5.5 పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఆ నుంచి ఆరు దాకా కొంచెం కుట్టేసుకుందాము. 5.5 వరకు అంతవరకు వచ్చేసింది. ఆపేసి ఇంకొంచెం వెనక్కి పోయి 6 పెట్టుకోవాలి. ఆడికి కలిపేసుకుందాము. ఇప్పుడు అక్కడ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ భుజం నుంచి 8 ఇంచులు తీసుకోవాలా. 8 వరకు పెట్టేసాను, 8 వరకు వచ్చేసింది. ఇప్పుడు ఇందాక చూపించినట్లుగానే నెక్ సెంటర్లో లైన్ డ్రా చేసుకొని ఆ సెంటర్ నుంచి నేను చెప్పాను కదా చెస్ట్ వచ్చేసి నాకు 34 అని. ఆ విధంగా ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే కట్స్ తీసుకుంటున్నాను. చంక కింద నుంచి మనకు కట్స్ ఎంత కావాలనో అంతవరకు 14 వరకు అక్కడ మార్క్ చేసుకున్నాను. ఇటు వచ్చేసి 8.5కి, తర్వాత సెంటర్లో వచ్చేసి 8 ఇంచులు, ఇంకా లాస్ట్ వచ్చేసి ఖర్చు దగ్గర, తీసుకోవాలా. ఖర్చు దగ్గర నేను 9 తీసుకున్నాను. సారీ, ఇందాక 8.5 చెప్పాను కాదని 9 తీసుకున్నాను చూడండి. అట్లా ఆడికి వచ్చిన తర్వాత మళ్ళీ సేమ్ రివర్స్ ఈ పక్క నుంచి వేసుకోవాలి కుట్టు, లోపలికి వేయకుండా బయట పక్క నుంచి కుట్టు వేసుకోవాలా. ఈ విధంగా వేసుకున్న తర్వాత 2 కుట్లు సరిపోతాయండి. మీకు కావాలంటే ఇంకా ఎక్స్ట్రానే వేసుకోండి, నేనైతే 2 వేసేసుకుంటున్నాను. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇప్పుడు కట్స్ చూపిస్తాను చూడండి. ఇక్కడ నిదానంగా ఇప్పుడు ఒక భాగం తీసుకొని ఇక్కడ నేను వీడియోలు చూపిస్తున్న విధంగా ఈ విధంగా మడత అయితే పెట్టేసుకోవాలా. ఇక్కడ లైనింగు మెయిన్ పార్ట్ రెండు సమానంగా పట్టుకొని మడత పెట్టుకోండి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రాకుండా ఇట్లా కొంచెం కొంచెం మడత పెట్టుకుంటూ నిదానంగా కుట్టుకోండి. ఈ విధంగా నిదానంగా కుట్టుకోండి. చూడండి ఇక్కడ నిదానం గమనించండి. ఇప్పుడు లాస్ట్ వరకు వచ్చేస్తున్నాం కదా, ఇక్కడికి వచ్చేసరికి కింది పక్క మనకి ఇటు పక్క భాగం అనేది సూది కింద పడకుండా ఇగ్గుతూ ఉండాలా ఒక సైడుకు. ఇగ్గేసిన తర్వాత సూది కిందికి తిప్పి పైకి పాదం లేపాలా. పాదం లేపి మళ్ళీ రెండో సైడ్ కానీ సేమ్ అదే విధంగా ఇలా మడత పెట్టుకుంటూ రావాలా. చూడండి ఈ విధంగా ఇట్లా ఈ పక్క లాస్ట్ అయితే కుట్టు వేసుకుంటూ రావాలా. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ దీన్ని పై పక్క నుంచి ఇట్లా చివర్లో కుట్టు వేసుకుంటూ వస్తాను నేను. ఈ విధంగా కుట్టు వేసుకుంటూ రావాలా. మనకు ఇక్కడికి వచ్చేసరికి కింది పక్క క్లాత్ అనేది ఇగ్గి పట్టుకుంటే అక్కడ ఉగ్గు రాకుండా కట్స్ అయితే నీట్గా వస్తుందండి. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇప్పుడు రెండు సైడ్ మీకు చూపిస్తాను, నీట్గా చూపిస్తాను, అర్థమవుతుంది.
ఇక్కడ చూడండి, ఒక సైడ్ తీసుకొని దీన్ని రెండు మడతలు పెట్టుకోవాలి. ఈ విధంగా రెండు మడతలు పెట్టేసి ఈ పక్క కార్నర్లో స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఈ విధంగా కొంచెం కొంచెం మడతేసుకుంటూ కుట్టుకోండి, నిదానంగా వస్తుంది. ఇది క్రేప్ సిల్క్ అయిందని కొంచెం జారిపోతూ ఉండింది. ఈ విధంగా నిదానంగా కుట్టుకోండి. ఇప్పుడు అక్కడికి వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను పట్టుకున్నది చూపిస్తాను చూడండి. అక్కడికి వచ్చిన తర్వాత కింద క్లాత్ లేకుండా మనం ఆ పక్క ఇగ్గుకోవాలి, లాగి పట్టుకోవాలి. ఆడికి వచ్చిన తర్వాత ఇప్పుడు నీడిలు కింది దించుకొని పూటు పైకి లేపాలి. ఇప్పుడు ఆ పక్క కొంచెం మడతేసుకొని మళ్ళీ సేమ్ సేమ్ ఇదే ప్రాసెస్ చేయాలి. ఇంకా చాలా ఈజీ అండి. ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి.
మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.
ఈ విధంగా కింది పక్కగా నేను ఇలా మడతపెట్టి కుట్టేసుకుంటున్నాను.
ఇక్కడ వీడియోలు చూపిస్తున్న విధంగా చిన్నగా మడత పెట్టేసుకొని ఈ విధంగా అయితే కుట్టేసుకోండి. టూ సైడ్స్ ఇలాగే కుట్టేసుకోవాలా కింద కార్నర్లో. ఇలా కుట్టేసుకోవాలా. చూడండి, ఇంకో వైపుగా ఇలాగే కుట్టేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా కుట్టేసుకోవాలా. ఇది మీకు అర్థం కావాలంటే ఫస్ట్ కటింగ్ వీడియో కూడా చూడండి, అప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. రెండు ఒకటే వీడియోలో పెట్టాలంటే లెంత్ ఎక్కువ అవుతుందని నేను కట్ చేసి పెట్టాను. ఇక్కడ చూడండి, ముందు మనము కట్స్ కుట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇవి మళ్ళీ ఖర్చు పెట్టుకోవాలి. ఈ ఖర్చు పెట్టుకోవడం వల్ల మనకి పట్టినట్టు రాకుండా బాగా వస్తుంది. ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలా. ఈ విధంగా ఎక్స్ట్రా.
సేమ్ టూ సైడ్స్ ఇలాగే ఖర్చు పెట్టేసుకోవాలా. ఇవి ఇంకా తిరిగేసుకుంటే అయిపోతుంది. ఈ వీడియోలో స్టిచ్చింగ్ మీకు అర్థమయ్యేటట్టు నిదానంగా చెప్పినాను. ఒకవేళ అర్థం కాకపోతే మెసేజ్ చేయండి, మళ్ళీ చెప్పడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే గిన లైక్ చేయండి. Thanks for watching. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you. Last final look అయితే ఇలా ఉంది చూడండి. నెక్ అయితే ఇలా వచ్చింది. నేను స్వీట్ హార్ట్ నెక్ పెట్టాను. ఇక్కడ కరువు చూడండి ఎంత బాగా వచ్చిందో, ఇలా అయితే వచ్చింది చూడండి. లోపల లైనింగు. ఫైనల్ లుక్ అయితే ఇది. Thanks for watching.